హలో! నమస్తే అండి. నేను సూర్యకుమారిని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను పాత పట్టు చీరల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము, అంటే మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళం, ముగ్గురం హైదరాబాద్లోనే ఉంటున్నాము. ఈ మధ్య నేను కొండాపూర్లో చెల్లి ఇంటికి వెళ్ళాను. తను మాటల్లో చెప్పింది, చీరలు ఇదివరకు పాత చీరలు, పాత పట్టు చీరలు చాలా చాలా ఉన్నాయి, బీరువా అంతా నిండిపోతుంది, అవి మళ్ళీ కట్టుకుంటే చిరిగిపోతాయి, ఎవరికన్నా ఇస్తే కూడా చిరిగిపోతాయి అని అంటుంది. చాలా పోగైపోయినాయి, ఇప్పుడు కొనటం మానేయాలంటే మళ్ళీ అట్రాక్ట్ అయిపోతున్నాము అని చెప్పింది. మంచం మీద చూసామన్నమాట చీరలన్నీ, 45 చూసాము, ఇంకా చాలా చీరలు ఉన్నాయి. సరే అని మళ్ళీ మా అందరికీ షాపింగ్ అంటే ఇష్టం, అలానా శిల్పారామానికి వెళ్దాము అని బయలుదేరామండి. అక్కడ మళ్ళీ 4 చీరలు తను తీసుకుంది. నేను చాలా 2 ఇయర్స్ నుంచి కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇలా చీరలు అన్నీ పోగు చేసేసుకుంటే ఎందుకు అవి కట్టుకుంటాకు కూడా ఏమీ అవకాశం ఉండలేదు, అన్ని ఫంక్షన్స్ ఏమీ ఉండవు కదా. ఒకసారి కట్టుకున్నది ఒక 2-3 సార్లు కట్టుకుంటూ మూల పెట్టేయటం అలా ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు చాలా చీరలు కొనుక్కుంటానే ఉన్నాము అనేసి మానేయాలని నేను అనుకుని కంట్రోల్లో ఉంటున్నాను కొనుక్కోకుండా షాప్స్కి వెళ్ళినప్పుడల్లా. అండ్ తను మటుకు 4 చీరలు కొంది, నేను కొనుక్కోలేదు. అండ్ ఇత్తడి సామాన్లు ఉన్నాయండి ఎగ్జిబిషన్ అది శిల్పారామంలో, చాలా బాగున్నాయి. కానీ నేనేం కొనుక్కోవాలనుకోలేదు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, చీరలు కొనుక్కుని కట్టుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పటివరకు చాలా బాగానే కట్టుకున్నాము, ఎంజాయ్ చేసాము. అదే ఆ చీర కొనుక్కుంటే మానేసి ఆ డబ్బు అవసరంలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తే ఎంతో ఉపయోగం కదా. అప్పుడు మనకి ఎంతో తృప్తిగా అనిపిస్తుంది, ఎంతో ఆనందంగా అనిపిస్తుంది అనిపించి నేను అనుకుంటానే ఉన్నాను కొన్ని సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాల నుంచి, బట్ ఇంప్లిమెంట్ చేయలేదు. ప్రస్తుతం నా అంబిషన్ అదేనండి, జాయ్ ఆఫ్ గివింగ్. మీకు నచ్చితే మీరు కామెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారో. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఇంకో విషయం యూట్యూబ్లో విన్నాను. ఒక ప్రఖ్యాత న్యూరాలజిస్ట్ చెప్తున్నారు, విశ్వనాథం గారు, ఆయన రంగనాథం గారండి. ఆయన చెప్తున్నారు, పసుపు మన బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది, చాలా జ్ఞాపక శక్తి పెరిగేలా చేస్తుంది. ఆల్జైమర్స్ నుంచి కూడా తప్పించుకోవచ్చు అని చెప్పారు. మన అన్ని దేశాల కన్నా పసుపు వాడకం మన భారతీయులే ఎక్కువ. అందుకే మన స్టూడెంట్స్ వేరే కంట్రీలో బాగా షైన్ అవుతున్నారని అన్నారు. అండ్ దాంట్లో కుర్క్యుమినాయిడ్ అనే పదార్థం ఉంటుందంటండి. అది హెల్తీగా ఉంచుతుంది బ్రెయిన్ అని చెప్పారు. అండ్ వాల్నట్స్, కోడిగుడ్డు, గుమ్మడికాయ గింజలు కూడా బ్రెయిన్ హెల్త్కి మంచిదని చెప్పారండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నానండి. అండ్ నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుని తాగొచ్చు. అండ్ పాలల్లో కూడా కొంచెం పసుపు వేసుకుని తాగితే మనకి ప్రయోజనం ఉంటుంది. అంటే మనం కూరల్లో తింటాం కానీ ఇది లాభం అని చెప్పారు కాబట్టి, మంచిదని చెప్పారు కాబట్టి అలా కూడా చేయొచ్చు అనుకుంటున్నాను నేను. మరి మీకేమనిపిస్తుంది? మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ నా టోన్ మటుకు చాలా ఒకసారి పడిపోయినప్పటి నుంచి చాలా లోగా వస్తుంది. అది మీకు వినటానికి ఇబ్బందిగా ఉండొచ్చు, ఏమనుకోకండి. మరో వీడియోతో కలుస్తా. అంతవరకు బాయ్ అండి.